Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. చాలా రోజులు అయింది కదా మనము ఫుల్ వీడియో పోస్ట్ చేసి. ఇంట్లో పనులు కూడా ఎక్కువైపోయాయి. ఇంకా చిన్నది ఉంది కదా, అసలు నా సంక అయితే దిగట్లేదు, చీటికి మాటికి ఏడుస్తూనే ఉంటుంది. ఈ రోజు ఎలా అయినా ఫుల్ వీడియో తీయాలని తీస్తున్నా. ఫుల్ వీడియోస్ అయితే పెట్టడం ఆపను, ఏదో ఒక రూపంలో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
నేను
ఇంటర్ చదివిన మా ఫిజిక్స్ సార్ది రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది, అందరినీ ఇన్వైట్ చేశారు గెట్ టుగెదర్ ఫంక్షన్ లాగా. సో మా సార్కి ఏం గిఫ్ట్ తీసుకుంటే బాగుంటుందా అని చూస్తున్నాను. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి పట్టలు అయితే చూసాను. ఇంకా నాకు తెలిసి మన తిరుపతిలో ఉండే వాళ్ళందరూ మోస్ట్లీ వెంకటేశ్వర స్వామినే ఇస్తారు అనేసి నేనైతే వినాయకుడిని తీసుకున్నా, చిన్ని బుజ్జి వినాయకుడిని. మా ఆయన చంద్రగిరిలో డ్రాప్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా నా పక్కన ఉంది కదా, తినే నా intermediate degree friend, best friend అనమాట స్వాతి. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే క్యారీ బాక్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా కలిసి కానీ ఇద్దరం వెళ్ళే వాళ్ళము. 5 years almost కలిసి ఉన్నాము. అప్పటి లైఫ్ ఎంత బాగుండేదో అసలు, ఇప్పటి లైఫ్ తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. కానీ అప్పటి రోజులు మళ్ళీ తిరిగి రావు కదా. అసలు ఎంత మంది వచ్చారో, క్రౌడ్ ఫుల్గా వచ్చారు. అంతమందిని గ్యాదర్ చేశారు మా సారు. ఇంకా మా ఫ్రెండ్ ఒళ్ళోకి అయితే మా చిన్నది వెళ్ళిపోయింది, చిన్నది. ఇంతమంది క్రౌడ్లో మా చిన్నదానికి అయితే చెమటలు పట్టేస్తున్నాయి, చాలా ఉక్కుగా ఉంది. సార్ అయితే కనబడట్లేదు అసలు, మేము లాస్ట్లో కూర్చున్నాము, అందుకే వీడియో తీసుకుందాం అనేసి కొంచెం ముందుకెళ్ళాను నేను.
ఎప్పుడో ఇంటర్లో చూసాను మా సార్ని, తర్వాత ఇప్పుడే చూస్తున్నాను.
మా సార్ అయితే స్టూడెంట్లు ముద్దుగా అంకుపక్షుల్లారా లేకపోతే సుంట మొహాల్లారా అని పిలిచేవాళ్ళు. అసలు ఏంటబ్బా ఈ అంకు పక్షులు సుంట మొహాలు అనుకునేదాన్ని. క్లాస్లో ఫిజిక్స్లో టాపర్ అని నేను అనను, కానీ ఏదైనా ఫార్ములా అడిగేటప్పుడు ఫస్ట్ సార్ నేను చెప్తా సార్, సార్ నేను చెప్తా సార్ అనేదాన్ని నేను. అయినా స్టూడెంట్స్ సార్ని గుర్తుపడతారు, కానీ సారే ఇంకా మమ్మల్ని గుర్తుపడుతున్నారు, మా పేర్లు కూడా కనుక్కొని మాట్లాడుతూ ఉన్నారనమాట. నాకు పెళ్ళైన 3 years తర్వాత కాంటాక్ట్ పోయింది సార్ది, కానీ సార్ మాత్రము నెంబర్స్ అన్ని గ్యాదర్ చేసి మళ్ళీ నాకు కాల్ చేశారు. ఒక్కసారి మా సార్ వాయిస్ వినండి, అసలు ఎంత బాగుంటుందో.
వీళ్ళు ఒక్కొక్కరు ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారో నాకే తెలియదు. ఒకరు బెంగళూరు అంటారు, ఎక్కడెక్కడ ఉన్నారు. నా ఆహ్వానం నుంచి ఒకరో ఇద్దరు సుంట మొఖాలు రాలేదు, మీ ముఖాలన్నీ వచ్చేసినాయి. కానీ అంత మాత్రమే వచ్చినందుకు చాలా చాలా సంతోషం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి కనీసం 2 నెలలకు ఒకసారైనా నాకు ఫోన్ చేయండి, లేదా నేను చేస్తే రిసీవ్ అన్నా చేసుకోండి. రిసీవ్ చేసుకుంటే మళ్ళీ మీకు తెలుసు కదా నా నోట్లో ఏ మాటలు వస్తాయి. Equal and opposite reaction. ఇప్పుడు వీళ్ళు యాక్షన్గా మాట్లాడినారు, నేను రియాక్షన్గా నేను మాట్లాడతాను. వీళ్ళు చెప్పినట్టు 38 బ్యాచ్లు వెళ్ళాయి నా చేతులారా. 38 బ్యాచ్ల్లో కానీ అంత క్లోజ్గా ఉన్నటువంటి ఏకైక బ్యాచ్ మా ఉషోదయ బ్యాచ్. ఏమాత్రం అందులో సందేహమే లేదు. సాయంకాలం అయితే బ్యాట్ ఎత్తుకొని ఆడుకునేదేనా తిట్టే. ఇక్కడ ఉండే వాళ్ళలో ఎవరినైనా ఒక్కడిని చేతులెత్తి నేను దెబ్బలు తినలేదు సార్ నా దగ్గర అని వాళ్ళు చేతులెత్తుంది, ఎక్సెప్ట్ సురేంద్ర.
వాడు తప్పనిచ్చి, వాడు రుక్మాంగద, వాడు రాలేదు, వీళ్ళిద్దరు తప్పనిచ్చి ప్రతి ఒక్కరూ నా చేతుల్లో దెబ్బలు తిన్నోళ్ళు, అందులో సందేహమే లేదు. అట్లా
1987 నుంచి మా సార్ అయితే ట్యూషన్స్ చెప్పేవాళ్ళంట. ఆ బ్యాచ్ కూడా చాలామంది వచ్చారు. తర్వాత 2000 బ్యాచ్, 2001 బ్యాచ్ అయితే వచ్చారు. వాళ్ళకైతే ఇప్పుడు చాలా ఏజ్ ఎక్కువగా ఉంటుంది. అయినా వాళ్ళకి అప్పుడు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉండేవి కాదు. సో అలాంటి వాళ్ళు ఎంతమంది గ్యాదర్ అయ్యారంటే అసలు మా బ్యాచ్ చాలామంది తక్కువ, చాలామంది సొంట మొహాలు రాలేదు. ఆ బ్యాచ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 అయింది. అప్పటికి దబదబా లాగిచ్చేశారు కొంతమందిని. వీళ్ళు మా సీనియర్స్ అనమాట. ఈ సీనియర్స్లో చాలామంది అయితే నాకు గుర్తున్నారు. ఇంకా సీనియర్స్ అయిపోయిన తర్వాత ఇంకా మేము వెళ్తున్నాము జూనియర్స్. అసలు సీనియర్స్ జూనియర్స్ ఏం కాంపిటీషను అసలు మా ఏజీఎస్ కాలేజీలో. నేనైతే మా సార్ని చూడ్డానికే వెళ్ళాను. అలాగే మా ఫ్రెండ్ స్వాతిని కూడా కలుద్దామని చెప్పి వెళ్ళాను. ఇదే మంచి టైం కదా అసలు ఏదైనా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అవుదామనేసి. కానీ చాలామంది అయితే రాలేదు, కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము. మా బ్యాచ్ వచ్చి 2010 అలాగే 2011 అన్నమాట. ఆ బ్యాచ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 అయ్యింది. ఇంకా నేను పాపను పెట్టుకొని భలే కష్టపడినాను అంతసేపు. చాలామంది పిల్లల్ని ఎత్తుకొని చాలామంది ఓపిక్గా వచ్చారనమాట. ఇందులో ఒక్కొక్కరు యూకేలో, కెనడాలో, అలాగే ఆస్ట్రేలియా కూడా సెటిల్ అయిపోయారు. ఇంకా నేను వెళ్ళగానే మా సార్ అయితే నన్ను గుర్తుపట్టారు, అమ్మా సౌజన్య అనేసి. అబ్బా ఎంత హ్యాపీ అనిపించిందో. కానీ ఒకటే బాధ అనిపించింది అనమాట. ఆడు సార్ దగ్గర ఎవరిని ఎంతసేపు మాట్లాడలేదు, కొద్దిసేపు మాట్లాడిచ్చారనమాట. శాలువాలు అలాగే పూలమాలతో నిండిపోయింది ఫంక్షన్ హాల్ అంతా. చాలామంది శాలువాలు, పూలమాలలు, ఒక్కొక్క బ్యాచ్ అయితే ఒక్కొక్క విధంగా సర్ప్రైజ్ చేశారు సార్కి. మా లేడీస్ అయితే గిఫ్ట్లతో రాగా, అలాగే మా బాయ్స్ అంటే కామన్గా ఉంటారా, ఉందా ఉండాల్సిందే. పూలమాలలు, శాల్వాలు, టపాసులు, అలాగే క్రాకర్స్, ఓయమ్మ ఎంత తెచ్చారో అసలు. ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క హడావిడి కాదు. ఇక్కడ యాంకర్ వంశీ అన్న అయితే కింద మీద బట్టి గబగబా లాగేశారు. ఎందుకంటే చాలా మంది వెనక ఇంకా వెయిట్ చేస్తున్నారు కలవాలని. అలాగే నాలాగే పిల్లల్ని ఎత్తుకొని వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా అనేసి లాగేశారు. ఇంకా మా పాపని ఎత్తుకొని నేను ఉన్నాను చూడండి. మా సార్ అయితే ఎవరు ఎవరు వస్తారులే కానీ ఏదో 100 మంది 200 మంది వస్తారు అనుకున్నారు, కానీ అక్కడ చూస్తే 2000 మంది 3000 మంది అయితే వచ్చారు. అసలు ఒక్కొక్క బ్యాచ్లో కనీసం 20 మంది 30 మంది అయినా ఇచ్చారు. అసలు పైన వెళ్ళి చూసే వరకు తెలీదు అసలు మా బ్యాచ్లో ఇంతమంది ఉన్నారా అని. నేను కింద కూర్చో అంటే నాకు అసలు ఎవరు తెలీదు. అసలు బాయ్స్ని అయితే నేను గుర్తే పట్టలేదు. అక్కడికి వెళ్ళి ఫోటోకి నవ్వుతూ ఉంటే ఓ వీళ్ళే కదా వీళ్ళే కదా అని గుర్తొచ్చారనమాట. అప్పటి వరకు మా బాయ్స్లో ఇంతమంది ఉన్నారు కూడా నేను గుర్తుపట్టలేదు. అప్పుడు అందరూ యూనిఫామ్లో ఒకేలాగా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అసలు గుర్తుపట్టలేకపోతున్నాము ఎవరు ఎవరు ఏంటి అనేసి. అంతే.
కాలము ఆ కాలం మళ్ళీ తిరిగి రాదంటారు కదా, సో అలా అయిపోయింది. నన్నైతే చాలామంది గుర్తుపట్టారు. సో నేను కూడా కొంతమందిని గుర్తుపట్టలేదు. తర్వాత స్టేజ్ మీదకి వచ్చినాక సో వీళ్ళే కదా మన బాయ్స్, వీళ్ళు ఆ బెంచ్లో కూర్చునే వాళ్ళు, ఈ బెంచ్లో కూర్చునే వాళ్ళు అని గుర్తొచ్చింది. ఇంటర్లో బెస్ట్ ఫ్రెండ్స్ అంతగా లేరు, కానీ ఒక నలుగురు ఐదుగురు అయితే బాగా మాట్లాడేవాళ్ళు. కనీసము ఇలాంటి టైంలో వాళ్ళని కలవచ్చు, మాట్లాడచ్చు అని అనుకున్నాను, కానీ ఎవ్వరు కానీ రాలేదు. క్లోజ్గా ఉండే అప్పుడు బాగా మాట్లాడేవాళ్ళు. సో గెట్ టుగెదర్ ఫంక్షన్స్ అంటే ఇలాంటప్పుడు కలిసినప్పుడే. సో మనం రోజు వెళ్ళం కదా, నేనైతే చిన్న పిల్లని ఎత్తుకొని మరీ వెళ్ళాను. చాలామంది అయితే అస్సలు రాలేదు.
మా గర్ల్స్ బ్యాచ్లో అయితే ఒక నలుగురు ఐదు మంది సేమ్ అలానే ఉన్నారు, ఎలా ఉన్నారో అలానే.
కానీ నేను మాత్రం చాలా చేంజ్ అయిపోయాను. ఇంకా అందరం కలిసాం కదా, సార్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాము. ఒకే ఒక మాట అయితే మాట్లాడినారు అంతే. కాలేజీలో చదువుకునేటప్పుడు ఫిజిక్స్ ప్రాక్టికల్స్ ఉంటాయి కదా, అసలు అవి పర్ఫెక్ట్గా వస్తేనే మా సార్ అయితే పంపిస్తారు. అది 8 కానీ 8:30 కానీ వారానికి ఒక్కసారి ఉండేదన్నమాట ప్రాక్టికల్స్. ఎప్పుడైనా కెమిస్ట్రీ సార్ రాలేదంటే ఆ క్లాస్ కూడా ఫిజిక్స్ సారే తీసుకుని చెప్పేవాళ్ళు అనమాట. అంటే సిలబస్ ఎంత ఫాస్ట్గా అయిపించేస్తారు. తర్వాత లాస్ట్ 3 మంత్స్ మొత్తము రివిజనే చేపిస్తారనమాట. ఫార్ములాస్ అయితే బట్టి పట్టేసి ఉంటాము. మళ్ళీ మేము వచ్చేసిన తర్వాత మాకు సార్ అయితే కాల్ చేశారు, నానా బంగారు బిడ్డలారా మీతో మాట్లాడలేదురా కన్నా, మళ్ళీ ఒకసారి రాండి, ఆడ అసలు ఎంతమంది ఉన్నారు, నువ్వైతే అసలు చిన్న బిడ్డను ఎత్తుకొని ఎంతసేపు ఉన్నావు, అసలు ఆ బిడ్డ చెమటకి బాగా నలిగిపోయి ఉంటుంది, అయినా అంతసేపు ఉన్నావు బాధపడ్డారనమాట.
అనేసి
నేను నిజంగానే ఇంకా మా సార్ని ఇదే కలిసే ఛాన్స్ మళ్ళీ మళ్ళీ కలవలేమో అనేసి నేను వెళ్ళాను పాపని ఎత్తుకొని కూడా. ఇంకా చిన్నది అది అంతసేపు ఉండదు నాకు తెలుసు, అందరూ కాలేజ్ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అవుతారు కాబట్టి లేట్ అవుతుందని అందుకే చిన్నదాన్ని తీసుకుని వెళ్ళాను. పెద్దదాన్ని మాత్రం వాళ్ళ డాడీ దగ్గర వదిలేసినాను, వాళ్ళ డాడీ ఉంటే చాలు దానికి. మేము ఇంటర్ చదివేటప్పుడు మా గ్రూప్ ఫోటో ఇదే. అప్పుడైతే ఫొటోస్ తీసుకున్నామో లేదో అసలు గుర్తు కూడా లేదు, నా దగ్గర ఉన్నాయో లేవో కూడా లేవు. ఇప్పుడైతే ఇదే తీసుకోవడం. చాలామంది ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ అయిపోతామా ఊర్లకి చెక్కేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు ఇంటర్లో 10thలో. అప్పుడు ఫొటోస్ కూడా లేవు మెమరీగా మాకైతే. ఇంటర్లో మా ఫేవరెట్ ఏ సార్ అయినా ఉన్నారంటే అది ఫిజిక్స్ సార్ ఒక్కరే. సబ్జెక్ట్ చెప్పేటప్పుడు కూడా చాలా సిన్సియర్గా చెప్తారు. అసలు ఇలాంటి ఉపాధ్యాయులు ఈ కాలంలో మళ్ళీ దొరకరేమో, అంత సిన్సియర్గా అంత బాగా చెప్పేవారు. సార్ రిటైర్మెంట్ ఫంక్షన్లో అంకుపక్షులు సుంటు మహాలంతా కలిసి ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇంతకీ మేమంతా కలిసి ఎక్కడ చదివాం తెలుసా? తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లో. ఇవి ఒకప్పుడు ఖాళీగా ఉండేది, ఇప్పుడైతే హోటల్తో నిండిపోయింది. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా కలిసి నీకెంతమంది పిల్లలు నాకెంతమంది పిల్లలు అన్నీ మాట్లాడుకున్నాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Tata, bye bye.